పద్దెనిమిది నెలల్లో నువ్వు ఎంత దోపి తిన్నావు అని అడుగుతుంటే దానికి సంబంధించి మొన్న పంతొమ్మిది కోట్లు మొన్న అంటే నువ్వు వంద కోట్ల రూపాయలు తినింది ఎప్పటి నుంచి? నీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నువ్వు తిన్నటువంటి లెక్కలు తీయమన్నావు. ఆ లెక్కలు తీయమంటే సిగ్గు ఎక్కువ లేకుండా నీకు ఎంతసేపు మొన్న పంతొమ్మిది కోట్లు, మొన్న పంతొమ్మిది కోట్లు, మొన్న పంతొమ్మిది కోట్లు. అసలు ఇది మనిషి జన్మేనా? నువ్వు మనిషివేనా? నీకు అర్థమవుతుందా? ఇంతకుముందు సగం పిచ్చోడు అనేవాళ్ళు నిన్ను, ఇప్పుడు పూర్తి పిచ్చోడు అయిపోయావు నువ్వు. అర్థమైంది? నువ్వు వచ్చినప్పటి నుంచి, అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నువ్వు చేసినటువంటి పనులేంది, నువ్వు ఎలగబెట్టినటువంటి ఘనకార్యాలు మా దగ్గర లిస్ట్ ఉంది. కాబట్టి నువ్వు వాటిని తీసుకురా, వాటికి సంబంధించినటువంటి దాంట్లో మాట్లాడదాం. ఈరోజు మేము అడుగుతున్నాం నిన్ను, ఆ పన్నుల జాబితా ఎక్కడుందో చెప్పమంటే ఆ పన్నుల జాబితా లేదు. కాబట్టి నువ్వు ముందు నువ్వు వచ్చినప్పటి నుంచి పన్నుల జాబితా ప్రతి పేజీ మీద సంతకం పెట్టి ఈరోజు విడుదల చేసేటువంటి ధైర్యం దమ్ము నీకుందా? ఈ ఇస్తే మీడియాకి సంబంధించి దానికి సంబంధించి నువ్వు చెప్పినట్టే మేమేమన్నాం, కనుపూరు కాలువ దగ్గర నువ్వు చేసినటువంటి పనులు పరిశీలించడానికి వస్తానని చెప్పాం. దాంట్లో ఏం తప్పులేదే. నువ్వు నీతిమంతుడు అయితే, నిజాయితీ పరుడు అయితే మేము కనుపూరు కాలువలో నువ్వు జరిగినటువంటి పనులు చూస్తామంటే హౌస్ అరెస్ట్ ఎందుకు చేశారు మమ్మల్ని? నీ అవినీతి భాగోతం బయటపడుతుంది కదా, నీ దొంగతనం, నీ డోలతనం ఈరోజు ప్రజలకు తెలుస్తుందని కదా నువ్వు ఆ రోజు మమ్మల్ని అందరినీ హౌస్ అరెస్ట్ చేయించింది. లేకపోతే కనుపూరు కాలువలో నువ్వు చేసినటువంటి అంత నాణ్యతా ప్రమాణాలు పాటించి నువ్వు పనులు చేసింటే ఆ పనులు చూడటానికి మేము వస్తే నీకు వచ్చినటువంటి నష్టమో అభ్యంతరం ఏందో చెప్పు. దాన్ని పక్కన పెట్టి ఈరోజు లేదు నేను అటు చేశాను ఇటు చేశాను అని చెప్పి నువ్వు మాట్లాడడం కాదు. కాబట్టి పనుల జాబితా బయటకు తీసుకురా. ఒక ఇద్దరు ఎక్స్పర్ట్లను పెడదాం, నీ పక్క నుంచి ఒక ఎక్స్పర్ట్ని పెట్టు, మా సైడ్ నుంచి ఒక ఎక్స్పర్ట్ని పెడదాం. దానితో పాటు ఈరోజు మీడియాని తీసుకెళ్దాం, మనం కూడా పోదాం. ఇప్పుడు ఈరోజు నువ్వు చెప్పావు నేను పనులు చేశానని, ఇల్లుంది, నేను ఒక స్థాయితో చదువుకున్నా, నీ అంత పెద్ద ఇంటర్మీడియట్ లాగా చదువుకోకపోయినా నేనేదో మా తల్లిదండ్రులు ఇంజనీరింగ్ దాకా చదివిచ్చారు నన్ను. పోదాం, పోతే నీ దొంగతనం అంతా బయటపడుతుంది. చిగ్గనే వాళ్ళు నీ బతుకు, నువ్వు దగ్గర బ్రతుకు. నువ్వు మాట్లాడుతున్నావు అది తీసింది, ఏం తీసింది? నువ్వేమనుకుంటున్నావు? ఇంత క్వాంటిటీ డీసీల్ట్ తీశాను అంటున్నావు. దా పోదాంతా. ఈ రోజు ఇప్పుడు బాధ ఉందా? కనుపుకార కాలువ దగ్గరికి పోయి నువ్వు ఎంబుక్ తీసుకురా, నువ్వు తీసిన డీసిల్టింగ్ ఏడుంది చూపించు ఒకసారి. నువ్వు పూడికి తీసి ఆడబెట్టావో ఏడబోసావు అనేటువంటిది ఒకసారి చూపించు. సిగ్గేనా ఉండాలా? తిన్నప్పుడు దొంగతనం చేస్తే చంద్రబాబు దగ్గర నేర్చుకోరా నాయన. నువ్వు అబద్ధం చెప్పినా అతికినట్టుగా ఉండాలి. నీకు అబద్ధాలు చెప్పడం కూడా చేత కాకపోయి దొంగ తినడం దొంగతనం చేయడం తప్ప మరొకటి ఏం చేత కాకపోయి నీకు నీ బ్రతుకట్టాను బ్రతుకైపోయా. కాబట్టి నేను ఇప్పటికీ చాలాసార్లు నీకు ఛాలెంజ్ చేశాను. నువ్వు ఛాలెంజ్ చేసాడు ఏంది? నీ మొహం బాడుగోలుడు, నువ్వు విసిరేది ఏంది? నేను చెప్పా ఏమన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగినటువంటి పనులు, నీ హయాంలో జరిగినటువంటి పనుల మీద మీ ముఖ్యమంత్రి గారికి చెప్పి లేఖ రాస్తే సిబిఐ విచారణ జరుగుతుంది. సిబిఐ విచారణ జరిగితే నువ్వు వాగుతున్నావు కదా, ఏమని? ఇదిగో షట్టర్లకు సంబంధించి షట్టర్లకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు ఒక్కడు టెండర్ వేసినట్టుగా లేదు వాటిలో పార్టిసిపేట్ చేసినట్టుగా నువ్వు రుజువు చేయి. దేశమైంది, నువ్వు షట్టర్ పనులు చేసేటువంటి కాంట్రాక్టర్ని పిలిచో పది కోట్లు అడిగావు, అయ్యా నేను అంత తీరేను ఒక యాభై లక్షలు ఇస్తాను అన్నాడు. అట్టయితే కాదులా నేను మాట్లాడతాను, నువ్వు మాట్లాడుతా ఉండవు, వాడు ఆ రేటుకి రీచ్ అయిన దాకా మాట్లాడతావు నువ్వు. నీ బ్రతుకు అట్లాంటిది, నీ బుద్ధి అట్లాంటిది.
నువ్వు పోయి మామూలుగా అందుకే చెప్పా, సిబిఐ విచారణ మనం కోర్టులో వేద్దామా, రా హైకోర్టులో వేద్దామయ్యా, ఈ విధంగా పద్దెనిమిది నెలల్లో జరిగినటువంటివి లేదా మా హయాంలో జరిగినటువంటి వాటి మీద పూర్తి స్థాయి మీద మనం విచారణ జరిపిద్దామని నేను మొదటి నుంచి చెప్తున్నా. నీకు నిద్రలేస్తే విజిలెన్స్ డీజీపీ ఆఫీసులో ఏం పని నీకు? ఇక్కడ రాస్తే వాటిని మార్పులు చేర్పులు చేయించి ఇరిగేషన్ మామూలుగా ఏంటి, విజిలెన్స్ కానీ ఏసీబీ కానీ ఎవరూ కలవకూడనటువంటిది, ఎవరు మాట్లాడకూడనటువంటి కార్యాలయాలు, ఎవరు వెళ్ళకూడనటువంటి కార్యాలయాలు, ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేయనటువంటి కార్యాలయాలు. ఈ రోజు రీజనల్ ఆఫీసర్గా ఉన్న విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్కి సంబంధించి నీకు దమ్ము ధైర్యం ఉంటే నీ కాల్ లిస్ట్ బయట పెట్టు, ఎన్నిసార్లు నువ్వు మాట్లాడావు బయట పెట్టు. నేను ఎప్పుడన్నా మా ప్రభుత్వం ఉన్నప్పుడు తీయించి ఈరోజు నీ అధికారం ఉంది. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళతో కానీ ఏసీబీ వాళ్ళతో కానీ నా ఫోన్ కాల్ నుంచి కానీ నాకు సంబంధించినటువంటి వ్యక్తుల ఫోన్ కాల్ ద్వారా కానీ ఒక్క కాల్ పడినట్టుగా నువ్వు రుజువు చేయి.
ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీకి నేను రావాలంట. అయ్యా నువ్వు నేను సంతకాలు పెడితే సిబిఐ ఎంక్వైరీ రాదు, అది కూడా తెలియదు. మళ్ళీ నువ్వు నాకు పాఠాలు చెప్తానంటావు. నువ్వేం చదువుకున్నావు నాకైతే అర్థం, ఎట్టొచ్చినాయో నీకు డిగ్రీలు నాకు అర్థం కావటం లేదు. C B I enquiry central government, state government request చేయాలా ఆర్ కోర్టులు ఆదేశించాలా, హైకోర్టులు కానీ సుప్రీంకోర్టు కానీ. అసలు ఎందుకయ్యా నువ్వు ఐదేళ్లలో సర్వేపల్లిలో ఎంత దోచుకున్నావో డైరెక్ట్ గా పట్టించాము. రుస్తుం మైన్ దగ్గర నుంచి అక్కడ టోల్ గేటు నీ కుటుంబ సభ్యులకి ట్రాన్స్ఫర్ అయిన అమౌంట్ నుంచి సాక్ష్యాలతో అక్కడ పెట్టాము. నువ్వు చేయలేదనేది అక్కడ పోయి కట్టల మీద రైతుల మధ్య నిలబడి పద్దెనిమిది కోట్ల లాస్ట్ లో దాదాపు నూట యాభై కోట్లు ఎత్తేసావు. పద్దెనిమిది కోట్ల యాభై లక్షలు ఐదు ప్యాకేజీలు చీఫ్ ఇంజనీర్ రిజెక్ట్ చేశాడు. ఫైల్ అంతా ఉంది. ప్యాకేజీలు వద్దు, ఏ పనికి ఆ పని పిలవమన్నారు. నువ్వు పద్దెనిమిది కోట్ల యాభై లక్షలు ఐదు ప్యాకేజీలు చేసి పని చేయకుండా బిల్లులు చేయించుకున్నావు. నీలాంటి దుర్మార్గపు దోపిడీ చేసిన వాళ్ళు ఈ జిల్లాలో ఎవరు లేరు. ప్రతిరోజు కారు కూతలు. సర్వేపల్లికి శాంక్షన్ అయింది పదహారు కోట్ల డెబ్బై లక్షలు. నిన్న ఎఫ్డిఆర్ మోంతా తుఫాన్లో జిల్లా అంతా కలిసి తొంభై మూడు లక్షలు. చంద్రమోహన్ రెడ్డి వంద కోట్లు తినేసాడు అంటావు. సిగ్గు శరమ ఉండాల, మాట్లాడేటప్పుడు కొంచెం వ్యక్తిత్వం ఉండాలా, సంస్కారం ఉండాలా, అది కూడా లేదు నీకు. ఆడ కాకుటూరు వాళ్ళు ముఖం మీద కొట్టారు నిన్ను. కాకుటూరులో నేను దేవుడి సొత్తు అమ్మేసానంటే ముఖం మీద కొట్టారు. ఆ కమిటీ ఉన్న వాస్తవాలన్నీ బయట పెట్టారు. ఇంకా నీకు సిగ్గు రాదు. ప్రతిరోజు కుయ్యాలా, ఓన్లీ నా మీదే మాట్లాడాలా, నేను చంద్రబాబు నాయుడు. అరే జిల్లాలో తొంభై మూడు కోట్లు అయితే నేను వంద కోట్లు ఎత్తేసాను అంటావు. అందుకని సిబిఐ ఎంక్వైరీ ఎట్టొస్తుందో కూడా తెలియని సన్యాసులు వైసీపీలో ఉండరు. లాస్ట్ ఇయర్ జరిగిన పనులు అంటే ఇరవై నాలుగు మేము వచ్చిన తర్వాత లాస్ట్ ఇయర్ వరకు జరిగిన పనులు ఒక్కటైనా సరే చేయకుండా బిల్లు చేసి ఉంటే ఓకే, మేము దేనికైనా రెడీ. నువ్వు షట్టర్స్ దాదాపు ఎనిమిదో తొమ్మిది కోట్ల షట్టర్స్ ఒక్కొక్క రిజర్వ్ చెరువుకి రెండు సార్లు మార్చినట్టు షట్టర్సే మార్చకుండా ఆ Sridhar enterprises engineering company, Sridhar engineering company ఈ రోజు ఆ షట్టర్స్ ఏ స్టేజ్ లో ఉన్నాయి? దేనికి పనికిరావు, తుప్పు పట్టిపోయి ఉన్నాయి. నీకు కళ్ళ ఎదుట కనిపిస్తుంది నీ దోపిడీ. వేరే పలానా వాళ్ళు చెప్పబడ. నేను అడుగుతున్నాను, నీ టోల్ గేట్ గురించి నేను మాట్లాడా, ఎన్ని కోట్లు దండేవో చెప్పా.
దాంట్లో అఫీషియల్ గా దాంట్లో పట్టుకున్నాడు మీ ఇంట్లో కుటుంబ సభ్యులకి ట్రాన్స్ఫర్ చేసినాడు వైట్ మనీ. దానికి ఏం సమాధానం చెప్తావో చెప్పు. ఇటువంటి ఎన్ని నీ వావిలేటిపాడులో దళితుల భూమి పగలగొట్టి ఇప్పించా, నీ నీ ఫెన్సింగ్ పగలగొట్టి ఇప్పించా. ఏడు మంది దళితులకి నాలుగు ఎకరాలు ఇరవై సెంట్లు, ఈ రోజు పాతిక ముప్పై కోట్లు. ఏం చెప్తావో చెప్పు. ఇటువంటి ఎన్ని దోపిడీలు. నీ నీ యాభై ఏడు ఎకరాల బినామీ కంపెనీ అర్ధరాత్రి అల్లుడు దాంట్లో సీఈఓ అయిపోయినాడు రామదాస్ కండిలో. అక్కడ ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి యాభై ఏడు ఎకరాలు మరుపూర్లో ఇన్కమ్ ట్యాక్స్ కట్టే కుటుంబం, వేరే ఊర్లో ఉండే కుటుంబం, అక్కడ ఉండే పేదవాళ్ళని వదిలేసావు. ఆ ఊర్లో ఉండే నీ ఊరి పక్కన తోడేరు పక్కన మరుపూరు, ఆ ఊర్లో ఉండే వాళ్ళని వదిలేసావు. ఎక్కడో ఇన్కమ్ ట్యాక్స్ కట్టే కోటీశ్వరులను తీసుకొచ్చి తలా ఐదు ఎకరాలు ఇచ్చేసావు. ఈ రోజు అది ఎకరా యాభై లక్షలు. ఇటువంటి ఎన్ని దారుణాలు చేసావు. సిగ్గు శరం ఉంటే ప్రతిరోజు వాగటమేనా? ప్రతిరోజు సిగ్గుండబడలే ఒక మనిషి అన్న తర్వాత అది లేదు నీకు. జైల్లో ఉండొచ్చావు, పారిపోయినావు, ఫేక్ డాక్యుమెంట్స్ నా మీద పెట్టావు, ఫేక్ డాక్యుమెంట్స్ వెయ్యి కోట్ల ఆస్తులు నా కుటుంబం మీద పెట్టావు.
నువ్వు కరోనా హౌస్ కరోనా హౌస్ నీ ఇంటి చరిత్ర తెలియక నీ ఇంటిలాగానే అందరూ బతుకుతారు, నీలాగానే అందరూ బతుకుతారని చెప్పి అనుకోవడం నీ యొక్క బుద్ధి తక్కువతనం అన్నట్టు గుర్తుపెట్టుకోను. వాడు శ్రీనివాస మహల్ దగ్గర అదే పని కదా, వాడికి డైమండ్ డబ్బా ఆడించడమే కదా. అటువంటి వాడికి ఎమ్మెల్యే పదవి వస్తే ఎక్కడ డైమండ్ డబ్బాకి అవకాశం ఉందో ఆడు ఎత్తికి కదా ఆడిస్తే డైమండ్ డబ్బా అని చెప్పి చెప్పిన మాట్లాడాడు. కాబట్టి నేను చెప్పేది నీ బతుకు అట్టాడు అయిపోయా. నువ్వు ఎంతసేపటికి నీ బతుకులాగానే శనగలు బెల్లాలు తిన్నట్టే అందరూ ఉంటారు అనుకుంటే అందరూ అట్లా ఉండరు సోము, అందరూ కొంచెం బాగుండేవాడు ఉంటారు. నీలాగా శనగలు బెల్లాలు తిని దాని పొడవుల పుల్లలు తీసిపోయాడు ఎయిరు. బుద్ధి తక్కువ తెచ్చుకో. నువ్వు కాకపోతే దొంగ కాబట్టి చిన్నప్పటి నుంచి ఆ దొంగ పనులు చేసే అలవాటు ఉంది కాబట్టి అదే దొంగ పనులు అందరూ చేస్తారనుకుంటే నీలాగా పిహెచ్డి వంకాయ పులుసు ఉంటుంది. నువ్వు తినేది వంకాయ పులుసే, పులుసు తినేవాడు నువ్వు, పులుసు మీద మమకారం ఉండేటువంటి వాడు. అందుకని నిన్ను ఏమంటారు ఎవడన్నా, ఎవరు సోమిరెడ్డి అంటే పాత రోజులు లేవని వాడు తెలుసు నిన్న కొత్త కాలువ సోమిరెడ్డి అని తెలుసు నీకు. నీ కేర్ ఆఫ్ ఎక్కడ ఉన్నాడు సోమిరెడ్డి అంటే కొత్త కాలువ దగ్గర ఉన్నాడని పేరు. అందుకని నేను ఏమనేవాళ్ళు చాలా మంది అంటే వాడు కొత్త కాలువ సోమిరెడ్డి అనేవాళ్ళు నిన్ను. కాబట్టి నీకు అంత ఘన చరిత్ర కలిగినటువంటి వాడివి, నువ్వు సంబంధించినటువంటి దాంట్లో నువ్వు కానీ నీ పనులు నువ్వు కానిస్తున్నావు పని. కానీ గ్రావెళ్ళు ఈరోజు పోదాం నాగంపట్టు వారి కంటికి దగ్గర ఏ విధంగా గ్రావెల్ దోచుకున్నావో, ఏ విధంగా మట్టి దోచుకుంటున్నావో నేను అంతకుముందే చెప్పా. ఇసుక సంబంధించి ఎంతమందిని చంపేసావు ఇప్పటికి, నీ ఇసుక దాహానికి ఎంతమంది చచ్చిపోయాడు. ఒక సోరాయపాలెంలోనే వంద కోట్ల రూపాయలకు సంబంధించి ఇసుక అవినీతి అని చెప్పా. పాపం ఒక ఎస్టీ దాంట్లో పడి చచ్చిపోయాడు వాడు, పాపం డ్రెడ్జింగ్ వాడు ఒకరోజు పాపం యాక్సిడెంట్ వాడు చచ్చిపోయాడు. కాబట్టి తమ పనులు తాను నిరంఘాటంగా చేస్తున్నారు. శివాలయం భూములు నేను పదిహేను సెంట్లు అన్నావు అంటే శివాలయం భూమి పదిహేను సెంట్లు దొంగతనం కదా, తినడం కదా. ఆ లేఅవుట్ వాడి దగ్గర డబ్బు నేనేమన్నాను, ఒరి నాయన శివాలయం భూములు తినబాకరా మంచిది కాదు, అది దేవుడిది, ఆ సొత్తు దేవుడికి ఏదన్నా ఉంటే లేఅవుట్ వాడి దగ్గర తీసుకుని ఆ కోటి రూపాయలు వెనక పారేసి ఆ డబ్బు ఆ భూమి మీద శివాలయానికి ఇచ్చేయమంటే నా మీద కేసు పెడితివి. అదేమంటే శివాలయం భూములు నేను తిన్నాను అన్నాడు నన్ను. నువ్వు పామాయిల్ పామాయిల్ ట్యాంకర్ మొన్నటిదాకా ఉండిందట ఎడ రోడ్డు పక్కన, ఆ దొంగలు నీ చుట్టూ తిరిగి దొంగలేసి కొట్టి పాపం చేసుకోలేదని యాక్సిడెంట్ అని చెప్పి దోశారు. మొన్న ఆ తుఫాన్లు అది కొట్టకపోయింది ఆ ట్యాంకర్ కూడా.
లేదు లేకపోతే ఆడ కనపడుతుంది అది ఎట్టపోయింది ఆయన ట్యాంకర్ అని ఎత్తకపోయారంటే ఎత్తకపోయింది ఆయన మొత్తం కొట్టకపోయింది పాపం మంది మొన్న ఈ వర్షానికి ఏం చెప్పి చెప్పని చెప్పారు మన చింతపాలకి. నీ బుద్ధి నీ బతుకు ఎట్లాంటిది అనేటువంటిది, లేకపోతే నువ్వేమన్నా దోష ఏమన్నా అనుమానం నాకు ఆ వర్షంలో ఎవరు చూడరు కదా, దోష పారింటారు రోజు దారిని పోయే వాళ్ళందరూ చూసి నన్ను గురించి మాట్లాడుకుంటున్నారని చెప్పి దోష వచ్చో తెలియదు. ఆ పామాయిల్ ట్యాంకర్ అసోసియేషన్ పెడితే ఆ లోకల్గా ఉండేటువంటి వాళ్ళందరూ ఇబ్బందులు పడుతుంటారు అన్ని రకాలైనటువంటి. నేను చెప్పేది నువ్వు లాస్ట్కి ఎంత దరిద్రుడా, కృష్ణపట్నంలో వేణుగోపాల స్వామి దేవస్థానంలో మూడు కోట్ల రూపాయల టెండర్లు పిలిస్తే ఆ మూడు కోట్ల రూపాయల టెండర్కి పది మంది వేస్తే టెక్నికల్ బిడ్ ఓపెన్ అయితే ఆర్ ఫైనాన్షియల్ బిడ్ ఓపెన్ చేస్తే నీకు రావాల్సిన పది పర్సెంట్ ఏదైతే ఉంది, ఎందుకంటే కాంపిటీషన్ ఉంది, దేవుడి డబ్బులు వెంటనే చెల్లింపులు జరుగుతాయి, రూపాయికి రెండు రూపాయలు నువ్వు ఎస్టిమేట్ వేయించావు కాబట్టి దాని దగ్గర నీ డబ్బులు రాలేదని దేవుడి డబ్బులు కాచిపడి ఆ టెండర్లు ఓపెన్ చేయకుండా ఆపిస్తావా? ఎవడన్నా కడుపుకు కూడి తినేవాడు, నువ్వేం తింటున్నావో నాకు తెలియదు, కడుపుకు కూడి తినేవాడు ఎవడన్నా ఈ పనులు చేస్తాడా? దేవుడి సొత్తుకు ఎవరన్నా పాల్పడతారా? చివరికి రైల్వే భూముల్లో సంబంధించినటువంటి గ్రావెల్ కూడా అమ్ముకుంటివి. ప్రజల ఆస్తి, ప్రభుత్వం ఆస్తి, దేవాలయం ఆస్తి, రైల్వే ఆస్తులు కూడా లాస్ట్కి చివరికి అమ్ముకునేటువంటి పరిస్థితికి వస్తుంది. నీతో ఒక బ్రతుకులాగా నువ్వు మళ్ళీ నీళ్ళు నీళ్ళు అని చెప్పానంటే పాపం ఎవడిని భయపడిస్తావు నువ్వు?
ఎట్లా కరోనా హౌస్ కట్టాలా, దాంట్లో ఎట్లా మూటలు కట్టలు కట్టుకోవాలా తప్ప పేదోళ్ళ గురించి. వాటర్ ప్లాంట్స్ నలభై మూడు పద్నాలుగు పెట్టేశారు, ఇంకా నలభై మూడు వాటర్ ప్లాంట్స్, తొంభై ఎనిమిది ఒక ఎనభై రెండు నూట ఎనభై ట్రైసైకిల్స్ ఇవ్వబోతున్నాం, పద్దెనిమిది వందల డెబ్బై సైకిళ్ళు ఆడపిల్లలకి ఇవ్వబోతున్నాం. ఇవన్నీ సిఎస్ఆర్ ఫండ్ కంపెనీలు. సోలార్ లైటింగ్ వందల వందల సోలార్ లైటింగ్ చేయబోతున్నాం. ఇన్ని ఈ పనిలో ఉన్నా నేను ప్రతిరోజు. నీ కాడ ఏం తిన్నది అరగదు. ఒకసారి కండలు కరిగించుకున్నావు ఎక్కువైపోయి మళ్ళీ పెరుగుతూ ఉండవు. దిట్టంగా కూర్చునేది, నన్ను తిట్టేది, హ్యాపీగా మూడు పూట్లు తినేది, పడుకొని నిద్రపోయేది. సిగ్గు శరమ ఉండాల, ఒక పద్ధతి నేర్చుకోవా స్వామి.